నా పేరు పెద్దబోయిన శ్రీనివాసరావు అండి, కల్లూరు మండలం కాంగ్రెస్ నాయకులు. ముందుగా ఎమ్మెల్యే గారికి Tpcc ప్రధాన కార్యదర్శికి ఇచ్చినందుకు మా మండలం తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు ఈ నియోజకవర్గాన్ని డెవలప్ చేయటంలో ఎంత ముందున్నారనేది ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ, టీ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ గుర్తించి ఎమ్మెల్యే గారికి Tpcc ప్రధాన కార్యదర్శికి ఇచ్చినందుకు ముందుగా పిసిసి ప్రెసిడెంట్ గారికి, ముఖ్యమంత్రి గారికి, మంత్రివర్యులకు అందరికీ ముందు మా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటున్నామండి. అదేవిధంగా మొన్న కల్లూరులో జరిగినటువంటి ఎస్ఐ గారి మీద జరిగినటువంటి అవాంఛనీయ సంఘటనకు ప్రతిపక్షాల వాళ్ళు మాట్లాడేదానికి ఒక చెంపపెట్టు లాంటిదండి. ఎందుకంటే దీని వెనకేదో రాష్ట్ర నాయకులు dayanand గారు ఉన్నారని, ఎమ్మెల్యే గారు ఉన్నారని లేనిపోయిన అవాకులు చెవాకులు పేలుతున్నారండి. వాళ్ళందరికీ ఏదో మాటల్లో చెప్పడం కాదండి, పిసిసి ప్రెసిడెంట్ గారు చేతల్లో చూపించారు మా ఎమ్మెల్యే గారు ఏంటనే దానికి మేము ఇదే నిదర్శనం అని చెప్పేసి గర్వంగా చెప్పుకుంటున్నాం అండి. ఇంకొక విషయం నేను గట్టిగా చెప్పదలుచుకున్నాండి. ఒక మహిళా ఎమ్మెల్యే అయ్యుండి కూడా సంవత్సరంన్నర కాలంలో ఈ సత్తుపల్లి నియోజకవర్గాన్ని ఇంత డెవలప్ చేసినందుకు ఓర్వలేక అవాకులు చెవాకులు పేలుతున్నారండి. ఇది ఇలాంటి మాటలు మళ్ళా ఇంకొకసారి వినిపిస్తే అసలు ఒక్కటే గుర్తుంచుకోవాలండి, మాట్లాడితే వాడైనా కాంగ్రెస్ ఉండి సపోర్ట్ చేశారు, ఈడైనా కాంగ్రెస్ ఉండి సపోర్ట్ చేసి, గత పాలకులు ఎవరు వల్ల గెలిచారు, కాంగ్రెస్ ఓటుతో గెలిచారని చెప్పేసి విషయం ఆయన మర్చిపోతాడు. ఒకటే గుర్తుంచుకోవాలి ఆయన, ఎందుకంటే ఎవరెవరో వచ్చారు, ఎక్కడి నుంచో వచ్చారు, ప్యాకేజీలు పెట్టారు, పెట్టినా కూడా ఒక మహిళా ఎమ్మెల్యే మీద అనూహ్యంగా ఓడిపోయిండు. అయినా కూడా కాంగ్రెస్ వాళ్ళు ఏంటో, కాంగ్రెస్ ఏంటో నిరూపించింది మహిళా ఎమ్మెల్యే గారు అని చెప్పేసి మేము ఈ సభ తెలియజేస్తున్నామండి.